మాకు ఇప్పుడు చీకటి రాజ్యంలో ఉన్నట్టు మాకు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. మా చిన్నప్పుడు కాంచి బాధలు పడుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి మాకు ఎవరి ప్రభుత్వం కూడా మాకు ఉపయోగించలేదండి. ఈ సతీష్ సార్ గారు ఏదో ఈ సోలార్ లైట్లు తెచ్చి మాకు పిల్లలు ఉంటారు, ఇది చదువుకున్న వాళ్ళు, చిన్న చిన్న కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళు చీకట్లోనే బాధపడతారు, పెద్దలు అయితే పోనీ మంట పెట్టుకుంటారని చెప్పి ఇవి కూడా ఏదో ఉపయోగించారండి. ఇటు వరకు ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా మాకు ఏం చేయలేదు. ఏ పంచాయతీ కూడా ఏ పెద్దలు కూడా ఎవరు మాకు ఇది పట్టించుకోవట్లేదండి సార్.
కరెంట్ లేక ఇంత ఇబ్బంది పడి ఇంత బాధల్లో పడుతుంటే కనిపించి సోలార్ లైట్లు మాకు ఉపయోగ.
గూడెం అండి, అప్పలస్వామి అండి నా పేరు. రొంపిల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి జిల్లా. మాకు ఇదివరకు కరెంట్ లేదు. వర్షాకాలం అయితే బురద నీరు తాగుతున్నామండి. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి టార్చ్ లైట్లు వేసుకుని అన్నం తింటామండి. మాకు కరెంటు సౌకర్యం కావాలని కోరుకుంటున్నామండి. కరెంట్ లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. చదువుకోవాలన్నా పిల్లలు నైట్ పూట చదువుకోవాలన్నా కరెంట్ లేదండి. అవసరమైతే నైట్ పూట ఎటు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అండి. సార్లు అయితే మాకు నైట్లు సోలార్ లైట్ సాయం చేశారండి. చాలా సంతోషం అండి.